Hi viewers, మనిషి ఎంత సంపాదించినా ఆ డబ్బుని తనతో పాటు తీసుకెళ్ళగలడా? లేదు. సరే, ఆ సంపాదించిన డబ్బుని తను బ్రతికున్నప్పుడే ఎలా వాడుకోగలడు? 10 మందికి సాయం చేస్తూ, నాలుగు మంచి పనులు చేస్తూ, ఉన్నదాంతో సంతృప్తిగా తింటూ, మంచిగా ఇంట్లో ఉంటూ, నచ్చినట్టు కార్లు ఇవి కొనుక్కుంటావునా?
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి 9966651144.
కానీ ఎంత డబ్బు సంపాదించినా ఒక మనిషికంటూ ఆత్మసంతృప్తి దక్కేది ఎప్పుడో తెలుసా? ఆ భగవంతునికి దగ్గరగా మనం వెళ్ళగలిగినప్పుడు. పురాణ ఇతిహాసాలు మొత్తం మీరు తిరిగేయండి, ఎవరైతే ఆధ్యాత్మికంగా the best వేలో ఉండగలిగిన వారు ఉన్నారో వారే గొప్పవారిగా కీర్తించబడ్డారు. వారే తమ జీవిత చరమాంకంలో ప్రశాంతంగా కన్నుమూశారు. ఎన్ని వందల కోట్లు, వేల కోట్లు, లక్షల కోట్లు సంపాదించినా భక్తిపరమైనటువంటి ఆ మార్గంలో కనుక వెళ్ళకపోతే చివరి రోజుల్లో కూడా ఏదో తెలియని అశాంతి, ప్రశాంతత లేకపోవటం, ఇంకా ఏదో వెలితి. సీరియస్లీ ఇప్పుడు విరాట్ కోహ్లీకి సంబంధించి తన ఆస్తి మినిమంలో మినిమం 2000 కోట్లు, అంతకుమించి కూడా ఉండొచ్చు. తన భార్య అనుష్క, ఎప్పుడైతే ఈ అనుష్క తన జీవితంలోకి వచ్చిందో తనలో సరికొత్త కోణం మొదలైంది కోహ్లీలో, అదే భక్తి మార్గం. వాస్తవానికి కోహ్లీ హిందువు, వాళ్ళ కుటుంబం కూడా భక్తి మార్గంలోనే ఉండున్నారు. కానీ కోహ్లీ ఏంటి, పరుగుల మెషిన్. టెస్ట్లో, T20లో, వన్డేలో దుమ్ము లేపుతా పోయినాడు. ఇప్పుడు అకస్మాత్తుగా టెస్ట్ క్రికెట్ కూడా గుడ్ బై చెప్పాడు. వాస్తవానికి 2003లో తను ప్రకటించాడు, నేను టెస్టుల్లో 10,000 పరుగులు పూర్తి చేయాలి, దాని తర్వాత రిటైర్మెంట్ ఆలోచన వేళ హింట్ ఇచ్చాడు. ఇప్పుడు 9230, 9240 పరుగుల దగ్గర రిటైర్మెంట్ ప్రకటించాడు. 2015-16 కానీ, 2016-17 కానీ వరుస సంవత్సరాల్లో 75 యావరేజ్తో సగటుతో 1000 పరుగులు దాటించుకొట్టినటువంటి ఏకైక మనగడు మన కోహ్లీనే. అండ్ భారతదేశంలో ఉన్నటువంటి టాప్ మోస్ట్ సెలబ్రిటీల్లో యాడ్స్ చేసే వాళ్ళల్లో బెస్ట్ బెస్ట్ బ్రాండ్కి అంబాసిడర్గా ఉన్న వాళ్ళు ఎవరు అంటే కోహ్లీనే. ఇలా చూసుకుంటూ పోయినప్పుడు ఆర్సీబీ తరఫున అద్భుతమైన పెర్ఫార్మెన్స్ చూపిస్తూ దుమ్ము లేపుతుంది ఎవరంటే కోహ్లీనే. ఇలా చెప్పుకుంటూ వెళ్తే అన్నింటిలో కూడా కోహ్లీ టాప్లో ఉన్నాడు. అటువంటి కోహ్లీ గత కొన్నాళ్ళ క్రితం T20 cricket good bye చెప్పడంటే ఒక అర్థం ఉంది, T20 cup కొట్టారులే అనుకోవచ్చు. మరి అకస్మాత్ టెస్ట్ గుడ్ బై చెప్పడం ఏంటంటే బీసీసీఐ వాళ్ళే కావాలని పక్కన పెట్టే కొంతమంది, లేదు లేదు కోహ్లీ సరైన మార్గమే ఎంచుకున్నాడు, అదే ప్రేమానంద మహారాజ్ ఆశీస్సులతో ఆ మార్గంలో వెళ్తున్నాడు అన్నారు. ఎవరి ప్రేమానంద మహారాజు? తాను ఒక స్వామీజీ లాంటివాడు. బృందావనం కదా ఉత్తరప్రదేశ్లో, అక్కడ ఆయనకంటూ ఒక ఆశ్రమం అనేది ఉంది.
అక్కడికి అనుష్క వాళ్ళ ఫ్యామిలీ వెళ్తారు. అలా కోహ్లీని కూడా తీసుకుని వెళ్ళారు. కోహ్లీ తన భార్య అనుష్కతో కలిసి చాలాసార్లు కూడా కలిశారు, వెళ్ళి కలిసి ఉన్నాడు. తన జీవితం ఏదో ఒక టర్నింగ్ పాయింట్ ఉందంటే దానికి ముందు కానీ దాని తర్వాత కానీ ఖచ్చితంగా ఈ ప్రేమానంద మహారాజ్ ఆశ్రమంలో కనిపిస్తారు. అలాగే ఇదే బృందావనంలో కరోలే బాబా ఆశ్రమం ఉంది, అక్కడ కూడా ఈయన వెళ్తూనే ఉన్నాడు. ఇప్పుడు టెస్ట్ క్రికెట్ గుడ్ బై చెప్పాక మరలా అక్కడ కనపడ్డాడు ప్రేమానంద మహారాజ్ ఆశ్రమంలో. ఎవరు? కోహ్లీ విత్ అనుష్క. ఎందుకు ఏంటి అన్నప్పుడు తాను భక్తి మార్గాన్ని ఎంచుకున్నట్టుగా తెలుస్తుంది. ఏ రకంగా? తాను ఎన్నోసార్లు ఒక యోగి ఆత్మకథ బుక్ని చాలామందికి రిఫర్ చేశాడు. అండ్ ఓపెన్గానే తన హిందూనని గర్వంగా చెప్పాడా, చూపించాడా అంటే తన జీవన విధానం అదని చెప్పేశాడు. అంతకుముందు ఎలాగున్నా కానీ తన భార్య అనుష్క తన లైఫ్లోకి వచ్చిన తర్వాత అనుష్క వాళ్ళ నాన్నగారు కల్నాల అజయ్ ఆయన కానీ, మన అనుష్క వాళ్ళ యొక్క అన్న మర్చెంట్ నావీలో ఉంటాడు కరణేష్, వీళ్ళు కూడా భక్తి మార్గంలో ఉన్నారు. ఓవరాల్గా అనుష్క రాకముందు కోహ్లీ ఉన్నటువంటి భక్తి మార్గం వేరు, కోహ్లీలో ఊహించిన విధంగా ఇప్పుడు వచ్చినటువంటి ఆ భక్తి మార్గం అనేది ఏదైతే ఉందో ప్రాపర్ లైన్లో వెళ్తుంది. దీనికి కారణం అనుష్క అన్నది ఈరోజు నాకు అర్థమవుతా ఉంది. నేను మరలా చెప్తున్నాను, రజనీకాంత్ బాబా సినిమా చూడండి. అందులో బాబా వచ్చేసి, అంటే రజనీకాంత్ క్యారెక్టర్ చెప్తున్నాను, పూర్వం వచ్చేసి తాను సిద్ధు పురుషుడు అన్న వాళ్ళు అనుకోవాలి, కానీ తనలో ఇంకా కోరికలు అనేవి ఉంటాయి. దాంతో మరల భూమి మీదకి వెళ్ళవయ్యా, నీకు నచ్చినట్టుగా మందు మగువ ఎంజాయ్ చేయని చెప్పేసి అన్నారు. వచ్చాడు. కానీ ఈ బాబాని మరలా ఆ బాబాజీ దగ్గర తీసుకుని వెళ్తాడు ఒక పిచ్చోడుగా ఉన్నటువంటి ఒక స్వామీజీ సిద్ధుడు. ఎగైనప్పుడు నాకు భయం లేదు, నాకు ఏ కోరికలు లేవు అంటాడు. బట్ నీకు అవన్నీ ఉన్నాయి నాన్న, నువ్వు ఇంకా భూమి మీద బతకాల్సిందని చెప్పి మళ్ళీ పంపిస్తాడు. ఒక మంత్రం, ఆ మంత్రాన్ని 5 సార్లు 6 సార్లు వాడతాం. ఇదంతా సినిమా మనం చూసాం. ఇందులో కానీ ముత్తు సినిమా కానీ, ముత్తులో కూడా ప్రాపర్టీ అసలు వేల కోట్ల అనాలా వందల కోట్ల అనాలా తెలియదు. సినిమాలో చూపించడం అంటే ఆ ఊరికి జమీందార్ పెద్ద రజనీకాంత్ ఓ చిన్న మాట దగ్గర మొత్తం తన సర్వస్వం వదిలేసి వెళ్ళిపోతాడు. చివరికి కొంతమందికి పిచ్చోళ్ళ కనిపిస్తాడు, కొంతమంది స్వామీజీలు కనిపిస్తాడు, కొంతమందికి తత్వం తెలిసినప్పుడు వేమనలా కనిపిస్తాడు. అక్కడ కూడా ఏం చెప్తాడు? ఏం సంపాదించుకుంటావు, సంపాదించిన దాంతో నువ్వేం తీసుకెళ్తావు, ఉన్నది 10 మందికి పంచవయ్యా అంటూ, ఉన్నదంతా నువ్వు తృప్తిగా బతకాలి అంటే సంపాదించి 10 మందికి పంచుతూ ఆధ్యాత్మిక మార్గంలో నువ్వు ఉన్నప్పుడే, ఆ దేవునికి దగ్గరగా నువ్వు ఉన్నప్పుడే సాధ్యమే అంటారు. మీరు ఒక యోగి ఆత్మకథ చదివినా, వివేకానంద జీవిత చరిత్ర చదివినా, రామకృష్ణ పరమహంస కథ చదివినా అన్నింట్లో కూడా మీకు కనపడేది ఒకే ఒకటండి. నువ్వు యంగేజ్లో ఉన్నావా ఓల్డ్ ఏజ్లో ఉన్నావా అని కాదు, నువ్వు ఏ ఏజ్లో ఉన్నా భగవంతుని కనుక సమీపంగా నువ్వు ఉండగలిగితే మాత్రం నీలో ఉన్నటువంటి దాన్ని ఏం చెప్పాలి, ఆ వెలుగు 10 మంది కనపడిద్ది నువ్వు చేసే పని ద్వారా, నీ మాట ద్వారా, నీ ఫేస్లో కూడా. అదే ఈరోజు మన కోహ్లీ చేయబోతున్నాడు నాకు అనిపిస్తాను. సో వీడియో క్లోజ్ చేస్తున్నా. తాను ఆధ్యాత్మిక మార్గంలో వెళ్ళటానికి కారణం ఏంటి అన్నప్పుడు అందులో ఉండే ప్రశాంతత చాలా చాలా గొప్పగా ఉంటుంది.
అసత్యం ఆడకుండా, నీతి మన పనులు చేయకుండా ప్రశాంతంగా బతకొచ్చు, ఉన్న దాంతో తృప్తిగా ఉండొచ్చు. త్వరలో లండన్ కూడా షిఫ్ట్ అవుతున్నాడు, లేదంటే అబ్రాడ్ సమ్ ఎక్కడికో వేరే చోట ఇల్లు కొని వెళ్ళబోతున్నాడు కూడా తెలుస్తోంది. ఎందుకంటే పిల్లల చదువుకి ఇబ్బంది రాకూడదు, పిల్లలు గొప్పగా బతకాలని చెప్పేసి. సో అంతా మంచిగా మనస్ఫూర్తి కోరుకుంటూ ఉన్నా.